ప్రత్యేకంగా మార్కండేయ పురాణాన్ని భారతీ తీర్థ మహాస్వామి వారు చెప్పించమని ఆదేశించటం వెనక ఒక గొప్ప అంతరార్థం ఉన్నది. మొత్తం వేదవ్యాసుల వారు 18 పురాణాలు రాశారు. మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, పద్మలింగ, గరుడ, కూర్మ, స్కాంద పురాణములు. ఇవి 18. ఈ పురాణాలలో వరుస క్రమంలో అయితే 2, ఎప్పుడు ఏది ముందు వెనక రాశానో ఆయన చెప్పలేదు ఆయన. కానీ ఒక క్రమం పెట్టుకున్న శ్లోకంలో దాని ప్రకారం అయితే మార్కండేయ పురాణం రెండవది. కానీ ద్వితీయమైన అద్వితీయం అన్నారు దీనిని. ఇన్ని విచిత్రమైన కథలు, ఇన్ని విచిత్రమైన ఆచారములు ఇంకెక్కడ ఉండవు. మీరు ఎప్పుడు ఏ పని ఎలా చెయ్యాలో తెలుసుకోవాలంటే మార్కండేయ పురాణం వినాలి. తద్దినం ఎలా పెట్టాలి, దేవతల పూజ ఎలా చెయ్యాలి, గుళ్ళో ఎక్కడ ఎలా ప్రదక్షిణ చెయ్యాలి, చండీశ్వరుడున్న ఆలయంలో ప్రదక్షిణ ఎలా చెయ్యాలి, లేకపోతే ఎలా చెయ్యాలి, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. ఆచారకాండ అనే పేరుతోటి దత్తాత్రేయుడి చరిత్రలో ప్రత్యేకంగా ఒక 4800 శ్లోకాలతోటి మనకి వేదవ్యాసుల వారు ఒక అపూర్వమైన ఘట్టాన్ని ఇచ్చారు. అందుకే మార్కండేయ పురాణంలో ఈ సదాచారం అనే ప్రక్రియను వింటే, సదాచార విధానాన్ని వింటే, ఆ శ్లోకాల సారాంశాన్ని తెలుసుకుంటే ఇంకెప్పుడు మీరు ఎవరిని అసలు ధర్మ సందేహం అడగక్కర్లేదు, శ్రద్ధగా వింటే. ఇది దత్తాత్రేయ చరిత్రలో వస్తుంది. ఆఖరికి మలమూత్ర విసర్జన కూడా నియమం చెప్పారండి. ఇవాళ మనం అన్నీ పట్టించుకోవటం లేదు. కానీ సదాచారాలు, దురాచారాలు, ఏమి తినచ్చు, ఏమి తినకూడదు, ఇవన్నీ అందులో ఉంటాయి. అసలు గురువు అంటే ఎవరు? ఋష్యశృంగపురంలో శంకరాచార్యులు వారు ఎందుకు స్థాపించారో దానికి మూలం కూడా మనకి ఇందులోనే కనపడుతుంది. గురు పరంపరలు ఒక్కొక్క చోట మాత్రమే ఎందుకు స్థాపించబడతాయి? ప్రపంచంలో చాలా ప్రదేశాలు ఉన్నాయి కదా, అన్ని చోట్ల శంకరాచార్యులు వారు పీఠములు స్థాపించలేదు. దక్షిణంలో శృంగేరిలో, ఉత్తరంలో బదరీ దగ్గర జోషిల్ మఠలో, తూర్పు దిక్కున జగన్నాథపురి, వ్యవహారంలో పురి అంటున్నాం దానిని మనం. పురి జగన్నాథంలో పూర్వామనాయ శంకరమఠం, దక్షిణంలో దక్షిణామనాయ శంకరమఠం, పశ్చిమంలో ద్వారకలో పశ్చిమామనాయ శంకరమఠం, ఉత్తరంలో జోషిల్ మఠం దగ్గర ఉత్తరామనాయ శంకరమఠం. ఈ నాలుగు ఎందుకు పెట్టారు అంటే ఆ స్థలాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ స్థలాల ప్రత్యేకత ఏమిటో కూడా ఇందులోనే ఉంటుంది మార్కండేయ పురాణంలో. దుర్గా సప్తశతి అనే పేరుతోటి 700 శ్లోకాలలో అమ్మవారి అపూర్వ మహిమంతా ఇందులో ఉంది. నవార్ణ మంత్రం, పంచదశీ మంత్రం, షోడశాక్షరీ మంత్రం, ఈ మంత్రముల మహిమ రోజు మీరు చదువుకునే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, ఈ శ్లోకం ఇందులోదే. అక్కడ రోజు రాయబడి ఉంటుంది, మీరు చదువుతున్నారే అది దుర్గా సప్తశతిలోది, వేద సమ్మితమైనది అది.
ఊరికే మనం ళా అని రాస్తున్నాం కానీ సంస్కృతంలో అళ అనే శబ్దం ఉండదు. మంగళ అనవలసిందే, మంగళ అనే శబ్దం ఉండదు. కాకపోతే మనకి ద్రావిడ సంప్రదాయం వల్ల ఈ మంగళ శబ్దం వాడుతున్నాం. అందువల్ల సర్వమంగళ అని సంస్కృతంలో ఉండదు కనుక సర్వమంగళమాంగళ్యేనే ఉంటుంది. చిత్రం కొన్ని శబ్దాలు వేరే భాషల్లోంచి వచ్చాయి. సంస్కృతంలో కేవలం లా అనే ఉంటుంది, గుర్తుపెట్టుకుంది. కళ, లేఖ ఉంటాయి తప్ప కళ అని ఉండదు. కానీ మనది దాక్షిణాత్య సంప్రదాయం అవడం వల్ల, ద్రావిడ భాషా ప్రభావం వల్ల లాకి లా వాడతాం. ఇది తెలియ కొంతమంది ఏమనుకుంటున్నారు, సర్వమంగళమాంగళ్య అండం లేదండి ఆయన ఎవరోను మంత్రంలోను అని ఈ మధ్యన ఎవడో నాకు ఉత్తరం రాశాడు. అంటే ఆ చదివి ఆయన అవతల ఆయన ఎందుకు పనికిరాని. 14 మంది మనువుల చరిత్ర ఉంది ఇందులో. బహుశా 14 మంది మనువుల చరిత్ర ఎంత స్పష్టముగా పూర్తిగా వర్ణించబడిన పురాణం మరొకటి లేదు అని ఎందుకంటున్నానంటే, భాగవతం మీకు 40 రోజులు చెప్పానా? భాగవతంలో ఇదిగో స్వారోచి వాడికి మానవ జన్మ నుంచి విముక్తి కలిగి దేవజన్మ వస్తుంది సందేహం లేకుండా. అందుకని కూడా జగద్గురువులు ఈ పురాణాన్ని మీకు చెప్పమని ఆదేశించారు. మనువుల చరిత్ర ద్వారా మానవ జీవితం యొక్క పరమార్థం తెలుసుకుని మనుష్యత్వం నుంచి దేవత్వం పొందే అవకాశం ఇచ్చారు. సప్తశతి ద్వారా ముక్తిని పొందమన్నారు. దత్తాత్రేయ చరిత్ర ద్వారా సాక్షాత్తు గురువు యొక్క గొప్పతనం తెలుసుకుని కైవల్యం పొందమన్నారు, సదాచారం తెలుసుకోమన్నారు. ఇంక ఇవి కాకుండా జాతహారిణి అని కొన్ని భూతాలు ఉంటాయి, వాటి కథలు కూడా మీరు క్రమంగా తెలుసుకుంటారు. అందుకే నేను చెబుతున్నానుగా, ఇది వింత కథలతో, అనేక విచిత్రములతో, ధర్మములతో, ధర్మ సూక్ష్మములతో కూడినటువంటి పురాణం ఇది. ఈ పురాణాన్ని సంస్కృతంలో వేదవ్యాసుల వారు దాదాపు 14,301 శ్లోకాల్లో రాశారు. నేను పూర్తిగా లెక్కపెట్టి చెబుతున్నాను, 14,301 శ్లోకాలు లెక్కలో తేలింది నాకు. ఇందులో కొన్ని మంత్రములు ఉంటాయి కనుక వాటికి అర్థం చెప్పడం బాగా క్లిష్టమైన పని కనుక ఇది చెప్పడానికి ఒక 40 రోజులు తీసుకోమన్నారు సద్గురువులు. మామూలు శ్లోకం కథ చెప్పుకుపోతే మీకు ఒక 27 రోజుల్లో దీన్ని చెప్పేయచ్చు. కానీ దుర్గా సప్తశతి లాంటివి చెప్పాలంటే కేవలం 27 రోజులు చాలదు. అందులో అనేకమైన మంత్రశాస్త్ర రహస్యాలు ఉంటాయి. వాటి వ్యాఖ్యానం చేయటానికి తక్కిన రోజుల కంటే ఎక్కువ రోజులు తీసుకోవాల్సి వస్తుంది. అందుకని మండల దీక్ష పెట్టారు. లేకపోతే నేను కిందసారి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయండి నాకు 27 రోజులు చెబుతానంటే, లేదండి ఇది గురువుల ఆదేశం, ఈసారికి 40 రోజులు కానివ్వండి అన్నారు హరిగారు. అప్పుడు గురువులు ఆదేశించారంటే వెనకాతల ఒక అంతరార్థం ఉంటుంది. ఒకవేళ ఆయన ఆదేశించకపోతే 27 రోజుల్లో చెబితే మీకు ఊరికే కథ చెప్పి వెళ్ళిపోయేవాడిని 27 రోజులు. కానీ ఇప్పుడు అలా కాదు, దుర్గా సప్తశతి యొక్క సంపూర్ణ మంత్రశాస్త్ర రహస్యం కూడా మీకు చెప్పొచ్చు అన్నమాట.
ఇలా అనేక కోణములలో మిమ్మల్ని తరింపజేస్తుంది ఇది. ఈ పురాణాన్ని ఇందాక చెప్పినట్టుగా వ్యాసుల వారు 14,301 శ్లోకాల్లో రాస్తే తెలుగులో దాదాపుగా 5,000 గద్య పద్యములలో తిక్కనగారి శిష్యుడు మారన రాశాడు. తిక్కనగారంటే మీకు తెలియందే ఉంది, కవిత్రయంలో రెండో వాడు చేసి కవిత్వం నేర్చుకున్న మహాత్ముడు మారన. ఈయన కాకతీయుల సామ్రాజ్యం ఇష్టం, అందుకని ఆ రుద్రమదేవి సేనాధిపతి అయినటువంటి ఎక్కడో నెల్లూరు నుంచి వచ్చి, ఆ రోజుల్లో ప్రాంతీయ భేదాలు లేకుండా పాండిత్యం బమరన్ నూతన కథా విఫలం బయ్యడిన్. ఆయన ఒక రోజున అడిగట తిక్కన శిష్యుణ్ణి మారనని, ఓ గురుదేవా, పాండిత్యంతో ఎంతోమంది పండితులు నాకు అనేక పురాణములు చెప్పారు, ఎన్నో పురాణములు పౌరాణికులు చెప్పగా నేను విన్నాను. అంటే ఆ రోజుల్లో రోజు పురాణం చెప్పించాడు ఆయన. 5 సంవత్సరముల కాలం వీరభద్ర ఆలయం, భద్రకాళి ఆలయం ఉన్నాయే, ఆ ప్రాంతంలో పెద్ద మండపం వేయించి ఎడతెరపి లేకుండా 5 ఏళ్లు పురాణం చెప్పించేటండి ఈ గన్నసేనాధిపతి. 5 ఏళ్ళు ఏకధాటిగా 5 సంవత్సరములు పురాణం జరగాలంటే అది ఎంత కష్టం ఒకసారి ఆలోచించండి. ఒక 40 రోజులు ఇలాంటి. కానీ ఏమన్నాడు, ఎంతో మందిని పిలిపించాను, తమ పాండిత్య ప్రదర్శన చేశారు, నాకు ఇక్కడ ఎన్నో పురాణములు చెప్పారు, విన్నాను, కానీ ఇంకా ఇంకా కొత్త కథలు వినాలనిపిస్తోంది. మనస్సుకి ఆశ్చర్యం ఆహ్లాదం కలిగించే కథలు కేవలం మార్కండేయ పురాణంలో ఉన్నాయట. అవన్నీ ధర్మములతో నిండినవని, జ్ఞానంతో కూడినవని, సదాచారములను తెలియచేసేవని, మోక్షమిచ్చే అమ్మవారి మంత్ర రహస్యములతో కూడినవని పెద్దలు చెప్పారు. కానీ సంస్కృతం మీద నాకు పట్టు లేదు, నీవు సంస్కృతం, తెలుగు, హిందీ అన్ని భాషలు ఎరిగిన వాడివి, అందువల్ల మార్కండేయ పురాణాన్ని తెలుగులో పద్యకావ్యంగా రాసి మీ గురువుగారి మార్గంలోనే రాసి నాకు ఆ పురాణాన్ని వినిపించు. మార్కండేయ పురాణమనే ఆ పురాణాన్ని వినాలని కుతూహలపడుతున్నాను, తహతహలాడిపోతున్నాను. ఎందుకని? మార్కండేయ పురాణంలో కొన్ని లక్షణాలు ఉన్నాయట. అందులో మొదటిది చండాఘోత్కరహారి అని ఈ మార్కండేయ పురాణంలో ఉన్నాయి. ముందు మానవుడికి పాప ప్రక్షాళన అవ్వాలి, అప్పుడు పుణ్యం లభిస్తుంది. పుణ్యం లభించందే జ్ఞానం లభించదు, జ్ఞానము లభించందే వైరాగ్యం రాదు, వైరాగ్యం రాని వాడికి పరమాత్మ దర్శనం కాదు, పరమాత్మ దర్శనం కాకపోతే కైవల్యం రాదు. ఇవన్నీ మార్కండేయ పురాణం ఇస్తుంది. అందుకే ఈ మార్కండేయ పురాణం వినాలనుకుంటున్నాను. ఇంకా ఈ పురాణం ఎటువంటిది? తర్కింపంగ.